తల నెరిసిన వాని ఎదుట లేచి ముసలివాని ముఖమును ఘనపరచి నీ దేవునికి భయపడవలెను. నువ్వు అల్టిమేట్గా భయపడేది ఎవరికి? మరి మీ తాత దగ్గరికి వెళ్ళకరా, మీ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళకరా, మీ నాన్నమ్మ దగ్గర. నీ దేవుడైన యెహోవాని నేను. నువ్వెవరితో గేమ్ ఆడుతున్నావో మర్చిపోతా ఉన్నావు. అవతల ఎలాంటోడు అనేది కాదు, నువ్వు ఎట్లాంటి వాడివి, ఎట్లాంటి కుమార్తె కుమారుడిగా ఉన్నావు. ఫస్ట్ క్లాస్ స్కూల్లో జాయిన్ చేస్తావు, ఫస్ట్ క్లాస్ విధానంలో పిల్లల్ని చాలా ఇది చేద్దాం అనుకుంటా, ఇంట్లో తాతని నానమ్మని అమ్మమ్మని గౌరవించడం నేర్పించు. సుఖమేముంది? వాడిని ఏం చేస్తున్నావు నువ్వు? వాడి తండ్రి, ఆ ఆ ముసలాయన తండ్రి వాడికి, వాళ్ళలోంచి వచ్చిన వాళ్ళు వాళ్ళే. సో వాళ్ళని గౌరవించకూడదంటే వీళ్ళు గౌరవించాలంటే ఎట్లా అవుతుంది? వయసుకి గౌరవం ఇవ్వడం అనేది నేర్పించినప్పుడు మనం ఇంట్లో నీకు ఒకనొక దిన నా గౌరవం రాదు, కానీ అది పెద్ద సమస్య కాదు. నీకు రెస్పెక్ట్ ఇవ్వకపోవడం పెద్ద సమస్య కాదు. నీ దేవుడైన యెహోవాని నేను, నీ దేవుడైన యెహోవాకు భయపడాలి. ఈ విషయాలు ఉల్లంఘించారు చూడు, చాలా చాలా ప్రమాదం, చాలా ప్రమాదం. వాళ్ళకి భవిష్యత్తు ఉండదు. ఎంత మంచి స్కూల్లో, ఎంత మంచి కాలేజీలో చదివితే ఏంటి, ఎంత మంచి కోర్సు చదివితే ఏంటో చెప్పండి, ఎంత మంచి ఉద్యోగం చేస్తే ఏంటి, మన పిల్లలు వాళ్ళ తాతగారిని, వాళ్ళ ఇంట్లో ఉన్న ముసలి వారిని, వృద్ధాప్యంలో ఉన్న వారిని గౌరవించడం చేతగాని వాళ్ళు ఎన్ని అంకీల జీతం సంపాదిస్తే ఏం చేసుకుంటారు? వాళ్ళకి భవిష్యత్తు లేదు. బైబిల్ చెప్పేటువంటి మాట నేను చెప్పేది కాదు, నేను శాపనార్థాలు ఎట్టట్లేదు. వాళ్ళకి భవిష్యత్తుని దేవుడు కట్ చేసేస్తాడు. నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు. ఓ ప్రైజ్ లార్డ్ చెప్పడం నేర్పించు. ఎంతమంది వృద్ధులు వస్తారండి ఇక్కడికి, అది ఓ చండాలంలా చూస్తూ ఉంటారు.